కవిటి మండలం శవసానపుట్టుగ సమీపంలో శుక్రవారం ఉదయం 2 గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ద్విచక్రవాహనంపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళ్తే, కవిటి మండలం తోటవీధికి చెందిన ఇద్దరు వ్యక్తులు పనిపై జాడుపూడి ఆర్ఎస్ వచ్చారు. అక్కడి నుంచి తోటవీధి తిరిగి వెళ్తుండగా శవసానపుట్టుగ సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. రోడ్డు ఇరుగ్గా ఉండడంతో ఎదురుగా వస్తున్న లారీని తప్పించబోయి బైక్ అదుపు తప్పి బోల్తా పడింది. దీంతో ద్విచక్రవాహనంపై వెళ్తున్న ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అదే సమయంలో అటుగా వస్తున్న శవసానపుట్టుగ యువత స్పందించి క్షతగాత్రులకు సపర్యలు చేశారు. అనంతరం అంబులెన్స్కు సమాచారమిచ్చారు. వీరిని సోంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
చేయనా అన్నా, ఫస్ట్ ఎయిడ్ కొద్దిగా చేయనా?
ఫస్ట్ ఎయిడ్ చేయండి. మ్యారేజ్కి వెళ్తుంటే
ఎండ బాగా వీడింది.
ఓకే అన్న, ఓకే అన్న, చాలా thank you.
వ్యాంగ్ వచ్చినందుకు చాలా thank you.
వచ్చినందుకు.